ఒకటి చెప్తున్నాడు, బండేపల్లి కాలువ నిర్మాణం మేము అధికారంలోకి రాగానే ఒక్క సంవత్సరం కాలంలో, ఒక్క సంవత్సర సమయం లోపల బండేపల్లి కాలువ పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించడం జరుగుతుంది. అదేవిధంగా సాగునీటి సమస్యలు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఒక్క చిన్న సమస్య కూడా తీర్చలేకపోయినటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నాం. ఈరోజు అధికారం రాలేదు కాబట్టి వెనకబడ్డాం. తప్పనిసరిగా రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో 10 సంవత్సరాల అభివృద్ధి ఈ ప్రాంత ప్రజానీకానికి అందిస్తాం. తప్పనిసరిగా ప్రజల అడుగుజాడలో నడిచి ఈరోజు చంద్రబాబు నాయుడిని సాగనంపి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు. పాపం చంద్రమోహన్ రెడ్డి మనుబోలు మండలానికి సంబంధించి ఒకరోజు 6 అన్నాడు, మళ్ళీ 4 దగ్గర, మళ్ళీ ఇప్పుడు 2 అంటున్నా అంట. కాబట్టి రోజు రోజుకి పాపం ధరల రేటు 500 500 పడిపోతుంది పుట్టికి. చంద్రమోహన్ రెడ్డి మెజారిటీ కూడా అప్పుడప్పుడు తగ్గిపోతా ఉంది, 2000 2000 2000 లెక్కన. కాబట్టి ఈరోజు రేపు ఎన్నికల్లో ఏ మండలం కూడా ఒకదాని మించి ఒకటి పోటీ పడేటువంటి పరిస్థితి. అందరు నా దగ్గర చేరిపోయారు, అందరు నా దగ్గర చేరిపోయారు, అందరు నా దగ్గర చేరిపోయారు, ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయింది సర్వేపల్లి నియోజకవర్గంలో అనేది.
పాపం చంద్రమోహన్ రెడ్డి పరిస్థితి ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి ఏ విధంగా తయారైందంటే 5 మందితో మేము నామినేషన్ వేస్తాం. ఆ 5 మంది నామినేషన్లో ఉండేవాళ్ళు కూడా 5 మంది కూడా నీ తోట లేకుండా పోయారు. పాపం నామినేషన్ వేసినటువంటి 5 మందిలో చూడండి ఎంతమంది నా దగ్గర ఉంటారో తెలుస్తుంది మీకు. కాబట్టి పాపం లాస్ట్కి చంద్రమోహన్ రెడ్డి కొడుకు ఇద్దరు ఉంటారేమో ఆ పార్టీలో అని అనిపిస్తుంది. లేదా ఆ పిల్లవాడికి ఇంకేదైనా మంచి అవకాశం వస్తే ఆ పిల్లవాడు కూడా వేరే పార్టీలోకి పోతాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. చంద్రమోహన్ రెడ్డి విధానాలు అందరూ విసిగిపోయారు, వేసారిపోయారు. కాబట్టి ఈరోజు పాపం చంద్రమోహన్ రెడ్డి ఎంతసేపటికి సానుభూతి కోసం, నేనేమి చంద్రమోహన్ రెడ్డి దూషించలేదు, ఏం దుర్మార్గంగా మాట్లాడు, ఉన్నటువంటి వాస్తవాలు చెప్తున్నాం. దానికి చంద్రమోహన్ రెడ్డి మనసు నొచ్చుకుంటే చేయగలిగేది ఏమి లేదు. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు చేసేటువంటి అబద్ధ ప్రచారాలను ప్రజలు నమ్మరు. కాబట్టి ఈరోజు ఎంతోమంది పనిచేశారు ఈ ప్రాంతానికి సంబంధించి, కానీ చంద్రమోహన్ రెడ్డి లాగా అవినీతికి పాల్పడినటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. అవినీతి కోసం నిరంతరం పోరాటం చేశాం. భవిష్యత్తులో ఇంకా అవినీతి మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరమే లేకుండా అభివృద్ధి కోసం తప్పిస్తాం, అభివృద్ధి కోసం అడుగులు వేసేటువంటి పరిస్థితి రాబోయేటువంటి రోజుల్లో కలగబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.